రామోజీ ఫిలిం సిటీ సాహస్లోని కొన్ని సాహసాలు అయితే చేసాము. దానికి ముందైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఆ డ్రెస్ వెయిట్ థర్టీన్ కేజెస్ ఉంటుంది. సో దాంతో మేము ఎలా ఫైట్ చేసాము ఏంటి అనేది చూడండి.
He covered my face and nose.
It's your time. Mom, push him. Show your power.
ఆ? పంది పిల్ల పడినట్టు పడాల. ఆగిద్ది అది. మయ్య అన్నిట్లో చిన్నంగే. ఇదిగిరా వాడు ఆడే రెండింటికే. ఇక చాలే అదే దిగు. అవి పట్టుకో, ఆడ లైన్లో ఉండు. ఇక వద్దులే రండి.